రాత్రికి వైసీపీ ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల మూడో జాబితా విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో అధిష్టానం రిలీజ్ చేయబోతోంది. ఇప్పటికే 29 స్థానాల్లో మార్పులు చేర్పుల జాబితా రెడీ అయింది. మార్పులు చేర్పుల జాబితాపై సీఎం జగన్ ఇప్పటికే కసరత్తు చివరి దశకు చేరుకుంది. రాత్రికి వైసీపీ ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల జాబితా రిలీజ్ కాబోతోంది. మూడో జాబితాను అధిష్టానం రిలీజ్ చేయబోతోంది. ఇప్పటికే 29 స్థానాల్లో మార్పులు చేర్పులతో జాబితా సిద్ధమైంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, ఈ రోజు ఎన్ని గంటలకు మూడో జాబితా రాబోతోంది? అప్డేట్స్ ఏంటి?
వైసీపీ ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించినటువంటి కసరత్తు అంతా కూడా చాలా సీరియస్గా సీఎం జగన్ చేస్తున్నారు. ఇప్పటికే రెండు జాబితాల్లో మొత్తం 38 స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ప్రకటించినటువంటి సీఎం జగన్ ఇప్పుడు మరొక 29 స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు ఈ రోజు రాత్రికి ప్రకటించబోతున్నారు. ముఖ్యంగా దానికి సంబంధించినటువంటి కసరత్తు అంతా కూడా ఇప్పటికే పూర్తయింది. అయితే ఈసారి 29 స్థానాల్లో ఎంపీ స్థానాలు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గత 4 రోజుల నుంచి కూడా ఎంపీ సెగ్మెంట్లపైనే సీఎం జగన్ ఎక్కువ ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా నెల్లూరు, అలాగే ఒంగోలుతో పాటు గుంటూరులో ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు, అలాగే ఉమ్మడి కృష్ణాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఇక విశాఖ, విజయనగరం వంటి ప్రధానమైనటువంటి ఎంపీ సెగ్మెంట్లపై సీఎం జగన్ ఎక్కువగా దృష్టి పెట్టారు. ముఖ్యంగా అమలాపురానికి సంబంధించి, రాజమండ్రి, కాకినాడకి సంబంధించి కూడా ఈరోజు ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మొత్తం 29 స్థానాల్లో మార్పులకు సంబంధించినటువంటి కసరత్తు అంతా కూడా పూర్తయింది. వాళ్ళ జాబితా కూడా ఆల్రెడీ సిద్ధమైంది. ఈ రోజు రాత్రికి దాన్ని ప్రకటించబోతున్నారు. అయితే మొదటి విడతలో 11 స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ప్రకటించారు. తర్వాత 27 స్థానాలకు సంబంధించినటువంటి మార్పులు ప్రకటించారు. అయితే మొదటి జాబితాలో ఎక్కడ కూడా ఎంపీ స్థానాలు ప్రకటించలేదు. రెండో జాబితాలో ముగ్గురు ఎంపీ స్థానాలను ప్రకటించారు. ఇక మూడో జాబితాలో మొత్తం 29 స్థానాల్లో మార్పులు చేర్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇందులో ఎమ్మెల్యేలతో పాటు ఎంపీ స్థానాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపు 10 స్థానాలకు సంబంధించినటువంటి ఎంపీ స్థానాలు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వీటికి సంబంధించి ప్రస్తుతం సీఎం జగన్ అయితే చాలా సీరియస్ కసరత్తు అనేది కూడా చేస్తున్నారు. ఈ ఎవరినైతే మార్చాల్సి వస్తుందో, ఎవరినైతే పూర్తిగా తొలగిస్తున్నామో వాళ్ళందరితో కూడా నేరుగా సీఎం జగనే నేరుగా మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ఉన్నటువంటి ఇబ్బందులు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తెలుసుకున్న తర్వాతే ఈ నిర్ణయాన్ని సీఎం జగన్ నేరుగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే గత 10 రోజుల నుంచి కూడా చాలా సీరియస్ గా కసరత్తు చేస్తున్నారు. ముఖ్యంగా మూడవ లిస్ట్ అంటే చాలా వివాదాస్పదమైనటువంటి అంశంగా మారింది. చాలా జిల్లాల్లో ఒక వివాదాలు కూడా జరుగుతున్నాయి. నేతలంతా కూడా తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. 1కి 2 సార్లు తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వస్తున్నారు. తమకు అవకాశం ఇవ్వాలని కొంతమంది కోరుతుంటే తన స్థానాన్ని మార్చొద్దని కొంతమంది అంటున్నారు. అలాగే కొంతమంది అయితే ఖచ్చితంగా సీఎం జగన్ నిర్ణయానికి కట్టుబడి ఉంటామంటూ కూడా వాళ్ళు ఉంటున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ మొత్తం మూడో లిస్టుకి సంబంధించినటువంటి కసరత్తు అంతా కూడా దాదాపు పూర్తయింది. ఈ రోజు రాత్రికి 29 మంది అభ్యర్థులతో మూడో లిస్టుని వైఎస్ఆర్సీపీ ప్రకటించబోతుంది.
అలాగే దుర్గా, ఇప్పటికే వైసీపీలో అసమ్మతి రాగం వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో మూడో జాబితా రిలీజ్ అయిన తర్వాత అసమ్మతి రాగం పెరుగుతుందా లేక తగ్గే అవకాశం ఉందా?
అని అంటే ఖచ్చితంగా ప్రతి లిస్టుకి కూడా కొంతమంది అసంతృప్తులు అనేది ఖచ్చితంగా ఉంటున్నారు. ఎందుకంటే లిస్టు సంఖ్య అనేది పెరిగితే ఖచ్చితంగా అసంతృప్తుల సంఖ్య పెరుగుతుంది. ఎందుకంటే మొదటి లిస్టులో 11 స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటన చేసినప్పుడు ఒకరిద్దరు మాత్రమే, అంటే ముఖ్యంగా ఆర్కే లాంటి వ్యక్తులు, మరొక ఎమ్మెల్యే తిప్పాల నాగిరెడ్డి లాంటి వాళ్ళ కుమారుడు రాజీనామా చేశారు. అయితే తర్వాత తిప్పాల నాగిరెడ్డి కుమారుడిని సెటరేట్ చేశారు. కానీ ఆర్కే మొత్తం పూర్తిగా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీలో తాను చేరుతున్నట్లు ప్రకటించిన నేపథ్యం. అలాగే రెండో లిస్టుకి సంబంధించినటువంటి కొంతమంది అసంతృప్తులు బయటకు వచ్చారు, కొంతమంది ఎమ్మెల్యేలు కామెంట్ చేశారు, కొంతమంది రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మూడో లిస్టుకి సంబంధించి ప్రధానంగా అయితే చాలా వివాదాలు అనేవి ఎక్కువగా ఈ మూడో లిస్టు చుట్టూ తిరుగుతున్నాయని చెప్పాలి. ప్రధానంగా కాపు రామచంద్రారెడ్డి లాంటి నేతలు ఆల్రెడీ రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. మరికొంతమంది రాజీనామా చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా కొద్దిసేపటి క్రితమే కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ కూడా ఆయన కూడా తాను రాజీనామా చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో తాను టికెట్ ఇవ్వట్లేదనే ఒక సమాచారం కూడా ఆయనకి ఆల్రెడీ చేరింది కాబట్టి తాను కూడా నేను రాజీనామా చేస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. ఇక ఇప్పటికే పెనమలూరు ఎమ్మెల్యేకి సంబంధించినట్టు కొలుతు పార్థసారథి కూడా ఆయన టీడీపీలో చేరేందుకు అంతా కూడా సిద్ధం చేసుకున్నారు. ఆయన కూడా రాజీనామా చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మూడో లిస్టుకి సంబంధించి అసంతృప్తుల సంఖ్య అనేది కాస్త ఎక్కువగానే ఉండే అవకాశం కనిపిస్తుంది అన్న.
అలాగే ఇప్పటికే మనం చూసుకుంటే తాడేపల్లికి చేరుకున్నారు గుడివాడ అమర్నాథ్. ఈ నేపథ్యంలో వాళ్ళ సీట్లపై కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అప్డేట్స్ ఏంటి?
అంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రోజు తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్తో పాటు అనకాపల్లి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్, అదేవిధంగా ఆలూరు ఎమ్మెల్యే ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి గుమ్మనూరు జయరాం, ఈ ముగ్గురు నేతలు కూడా తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. వీళ్ళు కూడా సీఎం జగన్ ని కలవబోతున్నారు. అయితే ఆయా స్థానాల్లో మార్పులు ఉంటాయనేది చాలా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పటికే అనకాపల్లికి సంబంధించినటువంటి మార్పును ఆల్రెడీ గతంలో రెండో లిస్టులో ప్రకటించారు. అక్కడ భరత్ కుమార్ని కొత్త ఇన్ఛార్జ్ తీసుకొచ్చారు. అయితే అనకాపల్లి నుంచి మారుతున్నటువంటి గుడివాడ అమర్నాథ్ను పెందుర్తికి పంపాలని సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నారు. పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజు కూడా ఆల్రెడీ క్యాంపు కార్యాలయానికి వచ్చారు. సీఎం జగన్ ని మరి కాసేపట్లో కలవబోతున్నారు కాబట్టి పెందుర్తికి అమర్నాథ్ను పంపించబోతున్నారు. ఇక ఆలూరుకు సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మంత్రి గుమ్మనూరు జయరాంను కర్నూలు ఎంపీగా పంపాలని సీఎం జగన్ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అతను తన కుటుంబానికి లేదంటే తనకు ఆలూరు సీట్ కన్ఫర్మ్ చేయాలంటూ కూడా ఆయన తాడేపల్లి చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే చాలాసార్లు ఆయన సీఎం తాడేపల్లికి వచ్చారు, ఉన్నటువంటి నేతలతో మాట్లాడారు, సీఎం జగన్తో కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. ఇక నెల్లూరుకు సంబంధించి ఇప్పటివరకు ప్రచారం లేనటువంటి నెల్లూరు సిటీకి సంబంధించినటువంటి అనిల్ కుమార్ యాదవ్ కూడా తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. ఆయన సీటుకి సంబంధించినటువంటి మార్పులు ఉంటాయంటూ కూడా పార్టీలో ప్రచారం జరుగుతుంది. వీటన్నిటి నేపథ్యంలో కసరత్ అనేది చాలా సీరియస్ గా సీఎం జగన్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించి ప్రధానంగా ఈసారి అయితే ఎంపీ స్థానాలపై ఎక్కువ ఫోకస్ పెట్టారు. వాటితో పాటు ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించినటువంటి కూడా లిస్ట్ అనేది ఆల్రెడీ సిద్ధమైంది. ఎవరైతే కాస్త అసంతృప్తి ఉంటారో వాళ్ళందరినీ పిలిచి పలు దఫాలుగా కూడా అధిష్టానం పెద్దలు అలాగే సీఎం జగన్ కూడా మాట్లాడి వాళ్ళకి సర్ది చెప్పినటువంటి పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా మూడో జాబితాకు సంబంధించి ప్రకటన అయితే ఈ రోజు రాత్రి ఉండబోతుంది. మొత్తం 29 స్థానాలతో మూడో లిస్టుని వైఎస్ఆర్సీపీ ప్రకటించబోతుంది. అరుణ,
అలాగే దుర్గా, మొత్తం ఎంతమందికి ఈ మూడో జాబితాలో టికెట్ నిరాకరించినట్టుగా తెలుస్తోంది? అయితే వారి కార్యాచరణ ఎలా ఉండబోతోంది? బయట వినిపిస్తున్న అప్డేట్స్ ఏంటి అంటే వాళ్ళని అధిష్టానం బుజ్జగించే ప్రయత్నం చేస్తుందా లేక ప్రత్యామ్నాయ మార్గాలకు వదిలేస్తుందా?
ఖచ్చితంగా కొంతమందిని ఎవరినైతే అసంతృప్తి ఉన్నారో, ఎవరికైతే పూర్తిగా టికెట్ లేదో వాళ్ళందరితో కూడా నేరుగా సీఎం జగన్ మాట్లాడుతున్నారు. తర్వాత పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు కూడా మాట్లాడుతున్నారు. పార్టీలోనే కొనసాగాలి, టికెట్ లేకపోతే పూర్తిగా పక్కన పెట్టినట్టు కాదు, రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది, పదవులు వస్తాయంటూ కూడా వాళ్ళందరికీ సీఎం జగన్ హామీ ఇస్తున్నారు. కొంతమందికి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తున్నారు, కొంతమందికి రాజ్యసభ అవకాశాలు కూడా ఇస్తున్నారు. ఉదాహరణకు నిన్న ప్రకటించినటువంటి రాజ్యసభ స్థానాల్లో గొల్లబాబురావు పాయకరావుపేట నుంచి అతనికి టికెట్ లేదు. అక్కడ కంబాల జోగుల్ని ఇన్ఛార్జిగా ఆల్రెడీ నియమించారు. ఆయన పాయకరావుపేట నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు కొత్తగా వచ్చే ఎన్నికల్లో కంబాల జోగులు అక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక చిత్తూరుకు సంబంధించి అరణి శ్రీనివాస్ను కూడా టికెట్ లేదు. అక్కడి నుంచి ఆర్టీసీ చైర్మన్ గా ఉన్నటువంటి విజయానంద రెడ్డి పోటీలో ఉండబోతున్నారు. ఆయన కూడా తప్పించినటువంటి పరిస్థితి. అయితే వీళ్ళిద్దరికీ అనూహ్యంగా రాజ్యసభ అవకాశాలు అయితే సీఎం జగన్ ఇచ్చారంటే దానికి సంబంధించినటువంటి వాళ్ళని సెటరేట్ చేసినటువంటి పరిస్థితి. అలాగే మిగిలినటువంటి కొంతమంది ఎవరైతే పార్టీకి ముందు నుంచి ఉన్నారో, ఎవరైతే టికెట్ త్యాగం చేస్తున్నారో వాళ్ళందరికీ వివిధ రకాల హామీలు అయితే సీఎం జగన్ ఇస్తున్నారు. కొంతమందికి అయితే కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించి, కొంతమందికి అయితే ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి హామీలు కూడా ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళంతా కూడా కొంతమంది అయితే ఎవరైతే సాటిస్ఫై అవుతారో వాళ్ళు సైలెంట్ గానే ఉంటున్నారు. కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి లీడర్లను పార్టీ నేతలు బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడికి కూడా ఆ అసంతృప్తి అనేది ఉంటే వాళ్ళు పూర్తిగా పార్టీలోంచి బయటికి కొంతమంది వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇలా వెళ్ళిపోయిన వాళ్ళకి సంబంధించి అయితే మేము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం పెద్దలు అంటున్నారు. అయితే ఏదైనప్పటికీ కూడా పార్టీలో కొనసాగితే మంచి భవిష్యత్తు ఉంటుందని ఇలా హామీ ఇస్తున్నప్పటికీ కూడా కొంతమంది అయితే వేరే అవకాశాలు ఉన్నా లేదంటే తీవ్ర మనస్తాపానికి గురైన వాళ్ళు పక్కకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి, పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్తో కూడా అంబటి రాయుడు సమావేశం అయ్యారు. ఆయన గుంటూరు ఎంపీ స్థానాన్ని ఆశించారు. అయితే గుంటూరు ఎంపీ స్థానాన్ని ఇచ్చే పరిస్థితి లేదని తెలియడంతో అంబటి రాయుడు కూడా పార్టీకి రాజీనామా చేసి ఆయన బయటికి వెళ్ళిపోయారు. కొద్దిసేపటి క్రితం ఆయన పవన్ కళ్యాణ్ కూడా కలిశారు. ఆయన పవన్ కళ్యాణ్ జనసేనలో చేరతారా ఏంటనేది కూడా మరి కాసేపట్లో తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఇలా వైఎస్ఆర్సీపీలో అకామిడేషన్ అనేది సెట్ కాకపోతే కొంతమంది కొనసాగుతున్నారు, మరి కొంతమంది బయటికి వెళ్ళి వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే చాలా వరకు అంటే మాకు ముఖ్యంగా 29 స్థానాలకు సంబంధించినటువంటి ఎవరైతే మార్పులు చేర్పులు చేయాల్సి వస్తుందో వాళ్ళందరితో కూడా ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. వీళ్ళలో కొంతమంది ఇప్పటికే అసంతృప్తిని బయటికి వెళ్ళగక్కారు. ముఖ్యంగా కాపు రామచంద్రారెడ్డి ఆల్రెడీ రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పుడు కొద్దిసేపటి క్రితం కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ కూడా రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. మరొక ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి ఆయన కూడా రాజీనామా చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇలా అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళు బయటికి వెళ్తున్నారు. పార్టీని కొనసాగాలనుకున్న వాళ్ళైతే సైలెంట్గా ఉంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అరుణ.
Right, thank you Durga.
తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కొచ్చారు మంత్రి గుమ్మనూరు జయరాం. జయరాంను కర్నూలు ఎంపీగా పంపాలని వైసీపీ నిర్ణయం తీసుకుంది. ఇక ఆలూరు ఎమ్మెల్యే టికెట్ కోసం పట్టుబడుతున్నారు గుమ్మనూరు జయరాం. దీంతో ఆలూరు ఎమ్మెల్యే టికెట్ తనకు లేదా తన కుమారుడికి ఇవ్వాలంటున్నారు. ఇదే విషయంపై మాట్లాడేందుకు సీఎం జగన్ ను కలిసేందుకు క్యాంప్ ఆఫీస్కొచ్చారు జయరాం.